Hanumakonda జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో జరిగిన ఓ అమానవీయ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివాహేతర సంబంధం కొనసాగిస్తోందంటూ కొందరు వ్యక్తులు ఓ వివాహితను వివస్త్రను చేసి విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ తాటికాయల గ్రామానికి చెందిన మహిళతో బోయినపల్లి గ్రామానికి చెందిన వ్యక్తితో పద్నాలుగేళ్ల క్రితం వివాహమైందని తెలిపారు. అదే గ్రామానికి చెందిన మరో మహిళతో అక్రమ సంబంధం కొనసాగించడంతో కుటుంబ సభ్యులు దాడి చేశారని పేర్కొన్నారు.
తాటికాయల్లో ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో గత ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో తాటికాయల గ్రామ శివార్లో గల ఒక పర్టికులర్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళలో ఇక్కడికి సంబంధించిన ఒక అమ్మాయిని నల్లబెల్లి మండలంలో ఒక వ్యక్తికి పదిహేను ఏళ్ళ క్రితం ఇచ్చి పెళ్లి చేయడం జరిగిందని, ఇద్దరు పిల్లలట. ఈ అమ్మాయి భర్త బొల్లోనిపల్లి గ్రామస్తుడు, అతడు ఇంకొక మహిళతోని వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని చెప్పేసి గత కొంతకాలంగా వీళ్ళ మధ్య చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయి. జరుగుతున్న క్రమంలో వాళ్ళు నల్లబెల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళు అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. నల్లబెల్లి పోలీస్ వారు వెంటనే స్పందించి వాళ్ళని పిలిపించేసి తగు విధంగా చెప్పారు, పిల్లలున్నారు, నీకు భార్య పిల్లలు నీకున్నారు, ఆమెకున్నారు, ఇదంతా ఏంది, అటు నువ్వు సఫర్ అవుతున్నావు, నీ భార్య సఫర్ అవుతుంది, అటు పక్కన వాళ్ళ భర్త సఫర్ అవుతుందని చెప్పేసి తగిన విధంగా బుద్ధి చెప్పడం కూడా జరిగిందని తెలిసింది. ఆ తర్వాత మళ్ళీ అతను ప్రవర్తన మార్చుకోకపోతే మళ్ళీ ఉమెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇదే రకంగా కౌన్సిలింగ్ అయింది, టఫ్ కౌన్సిలింగ్ అయింది. అయినా కూడా మార్చుకోకుండా మళ్ళీ వాళ్ళిద్దరు సహజీవనం చేస్తున్నారని చెప్పేసి తెలిసి ఈ అమ్మాయి ఇంటికి వచ్చేసింది తల్లిగారింటికి. ఈ విషయం తెలుసుకున్న అన్నదమ్ములు ఆవేశంతో ఎవరు చెప్పకుండా ఎక్కడ పోలీసుకి ఎవరు చెప్పలే, ఇక్కడ చెప్పలే అక్కడ చెప్పలే, చెప్పకుండా సరాసరి వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చేసి ఇంటికి తీసుకొచ్చేసి ఇంటి దగ్గర మాట్లాడుతూ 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 ఆవేశంతో వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా చిత్రహింసలకు గురి చేసినట్టుగా ఒక వీడియో ఈరోజు ఎర్లీ అవర్స్లో వచ్చింది. మాకు ఎవరు ఫిర్యాదు ఇవ్వలేదు, ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోని చూసి ఈ వీడియో అసలు ఇది ఇక్కడ జరిగిందా, ఇది నిజమేనా, ఎక్కడ జరిగింది, ఎప్పటిదని చెప్పేసి వెంటనే ఇక్కడ మా పోలీస్ బృందాలు వెళ్ళి వెరిఫై చేసుకోగా ఇది నిజమని తెలిసింది. ఇలాగానే ఆ బాధితురాల కోసం కానీ ఆ బా దెబ్బతిన్న ఆ వ్యక్తి గురించి కానీ వాకప్ చేస్తే వారిద్దరూ ఇరవై నాలుగో తారీఖు నాడు ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్టుగా, ఎక్కడికి నల్లబెల్లి మండలానికి. ఆ నల్లబెల్లి మండలం అంటే నర్సంపేట దగ్గర ఉంటుంది. అక్కడికి మేము పోలీస్ బృందం పంపిస్తే అక్కడ కూడా వాళ్ళు తెల్లవారే సామాను సర్దుకునేట్టు బయటికి వెళ్ళినట్టు తెలిసింది. సో ఇప్పుడు మళ్ళీ ఆ లేడీ కానీ ఆ మేల్ కానీ ఇద్దరు లేరు. కానీ వీడియో వైరల్ అయిన వాటి వీడియోను చూస్తే మాత్రం చాలా చిత్రహింసలు పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ విషయంలో మేము వెంటనే స్పందించాము. బృందాలు ఆల్రెడీ ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె కోసం, అతని కోసం, ఆచూకీ కోసం పంపించడం జరిగింది. తర్వాత ఇది ఎలా జరిగింది ఏంటనే విషయాన్ని పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం ఇక స్థానికంగా పోలీసు నిజ నిర్ధారణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఎవరైనా కూడా ఇలాంటిది తప్పు, ఒకరు తప్పు చేశారు కదా అని చెప్పేసి తప్పును హైలైట్ చేస్తూ వీరు తప్పు చేయడం అనేది క్షమించరాని నేరం. ఈ విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదు. తప్పు జరుగుతుంటే ఈ యొక్క నాగరిక సమాజంలో ఇది కాదు పద్ధతి, ఇలా కాదు ప్రవర్తించాల్సింది. దేనికైనా ఒక పద్ధతి ఉంది, చట్టాలు ఉన్నాయి, మేమంతున్నాం, నలుగురి సాయం తీసుకోవాలి, ఏ రకంగా అయితే బాగుంటుందని చెప్పేసి ప్రయత్నం చేయాలి తప్ప ఇలా కొట్టిండు కాబట్టి కొడతా, తిట్టి.
నా భర్తను ఉంచుకొని ఆరు సంవత్సరాలు అవుతుంది. తను మస్తు ఘోరంగా చేస్తుంది. ఆయన రమ్మనుడు, తీసుకుపోవుడు, రూమ్కి ఉంచుకోడు, మా మీదకి కత్తులు ఇచ్చి పంపించుడు, మా మీదకి మందు డబ్బాలు ఇచ్చి పంపించుడు. నువ్వు చంపు, అది లేకుంటే ఏమవుతుంది, ఆ పిల్లలు నీకు అవసరం లేదు, నీకు ఆ పెళ్ళం అవసరం లేదు అనుడు చేయబట్టి నన్ను పట్టించుకుంటలేడు.
ఎవరు ఆమె?
ఆమె పేరు చిక్కుడు రామ, మా బోలంపల్లి మా పాలె ఆమె.
ఎక్కడ ఆమె?
వాళ్ళ భర్త నాగరాజు. నా పిల్లల్ని నన్ను మస్తు ఘోరంగా చేస్తాను. గొట్టం కొడవలనుకొని నరకజానికి వచ్చిండు మమ్మల్ని. ఆమెను చూసుకొని కొడవ కత్తులు పట్టుకొని మొన్న బండిలో కూడా కత్తులు పెట్టి దాచుకున్నాడు. ఇవన్నీ చేస్తా అంటే చెప్పినాం, బుద్ధి చెప్పినాం, జ్ఞానం చెప్పినాం, బొచ్చసారి కొట్టినాం, ఎన్నోసార్లు చెప్పినాం, ఏమైనా ఇట్లా చేయొద్దు, తప్పు చేయొద్దు అని కులంలో దండగా పెట్టిన కేసులు బొచ్చడి కేసులు అయినాయి, కోర్టుల ఫైన్లు కట్టిన, ఆమెను కొట్టి అంతా చేసినా కూడా తన మారతలేడు. మొన్న ఇద్దరు పంచాయతీ పోలీస్ స్టేషన్ నల్లవెల్లి కేసు పెట్టి పంచాయతీ డేట్ పెట్టుకున్నాక కూడా రాక పోయి శని చేనుల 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 కాయ తెంపుతారు. కాయ తెంపుతా అంటే మాకు ఒక ఆయన అక్కడ విలేకరు అంటే ఆయన వాళ్ళు రూము రూమ్ ఉంచుకున్న ఆయన మాకు చెప్పిండు ఇక్కడ ఉన్నారని, మా రూమ్లో ఉన్నారని చెప్పిండు. పోయినాం మేము, పోతే దొరికిండు.
ఏం చేసారమ్మా తీసుకొచ్చి?
తీసుకొచ్చినాం, కొట్టినాం ఇద్దరు.
ఆ. ఎవరిని? మీ భర్తను కొట్టారా?
మా భర్తను కూడా పొల్లు పొల్లు కొట్టినాం, ఆమెను కొట్టినాం, ఇద్దరిని కొట్టినాం.
ఆమెను కూడా కొట్టారు. ఉమ్. తీసుకెళ్తున్నా. అయితే అంటే ఏం చేశారు కొట్టిన తర్వాత మళ్ళీ ఏమైనా చేశారా?
కొట్టిన తర్వాత ఏం చేసినామంటే నువ్వు ఆడదానివి, నేను ఇంత చెప్పిన ఇంటలేవని మేము అటు ఇటు పట్టి పీకంగా బట్టలు ఊసినాయి ఆమెకు.
ఆ.
మేము ఏ జీడి పెట్టినా కూడా ఆమెకు ఏమంటలే, మేము పెట్టినా కూడా అందరికి పెట్టుదామన్న మాట వాస్తవమే కానీ మేము పెడితే అంటలే ఆమెకు.
పెట్టిన మాట వాస్తవేనా? గుండు చేశారా?
గుండు చేసినాం, ఈయనకు చేసినాం, ఆమెకు చేసినాం.
ఓకే.